అందమైన రూపం, ఆకట్టుకునే మాట తీరు, యూట్యూబ్లో వేలాది మంది ఫాలోవర్లు, ఇదంతా నాణానికి ఒకవైపు మాత్రమే. మరోవైపే అసలు రూపం దాగి ఉంది. దేశ ప్రయోజనాలను దెబ్బతీసే కన్నింగ్ గుణం ఉంది. శత్రు దేశానికి సహకరిస్తూ భారత్లో అమాయకుల ప్రాణాలు తీసేందుకు సహకరించిన నేపథ్యం ఉంది. ప్రస్తుతం దేశమంతా Jyoti Malhotra పేరు మారుమ్రోగుతోంది. పాకిస్తాన్కు గూఢచర్యం చేస్తూ అరెస్టైన ఈ జ్యోతి ఎవరు? ఆమె నేపథ్యం ఏంటి? అసలు పాకిస్తాన్ కోసం ఏం చేసింది? లాంటి పూర్తి వివరాలు ఈ కథనంలో తెలుసుకుందాం. Jyoti Malhotra ఎవరు? హర్యానాకు చెందిన ముప్పై మూడేళ్ల Jyoti Malhotra travel with Jo అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ట్రావెల్ వ్లాగర్గా గుర్తింపు పొందారు. ఆమె ఇన్స్టాగ్రామ్ అకౌంట్కు దాదాపు ఒకటి పాయింట్ మూడు ఏడు లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో తన గురించి తాను nomadic Leo girl, wanderer, Haryanvi plus Punjabi modern girl with old ideas అని చెప్పుకొచ్చింది. భారత్తో పాటు పాక్, ఇండోనేషియా, భూటాన్, చైనా వంటి దేశాల్లో ట్రావెల్ చేస్తూ వాటికి సంబంధించిన వివరాలను యూట్యూబ్లో పోస్ట్ చేస్తుంటుంది. అసలు కథ అప్పుడే మొదలైందా? యూట్యూబ్ వీడియోలు, ఇన్స్టాగ్రామ్ స్టోరీలు అంతా బాగానే ఉన్నా జ్యోతి అసలు రూపం మాత్రం వేరే ఉందన్న విస్తుపోయే నిజాలు వెలుగులోకొస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడులో పాక్ వీసా కోసం కమిషన్ ఏజెంట్ల సహాయంతో ఆమె మొదటిసారిగా పాకిస్తాన్కు వెళ్లారు. అక్కడ పాకిస్తాన్ హై కమిషన్లో ఉద్యోగి ఎహ్సన్ ఉర్ రహీం అలియాస్ దానిష్ను కలిశారు. అతని ద్వారానే జ్యోతికి పాక్ ఇంటెలిజెన్స్ ఏజెంట్లతో పరిచయం ఏర్పడిందని పోలీసుల విచారణలో తేలుతోంది. ఆపై భారత్కు తిరిగి వచ్చిన తర్వాత కూడా పాక్ ఏజెంట్లతో టచ్లో ఉండి భారత సైన్యం కార్యకలాపాలకు సంబంధించిన సమాచారాన్ని అందించిందన్న ఆరోపణలు వస్తున్నాయి. ఆమె హర్యానా, పంజాబ్లో ఉన్న గూఢచార వ్యవస్థలో భాగమైందని అధికారులు అనుమానిస్తున్నారు. పాక్ పర్యటనల సమయంలో అలీ అహ్వాన్ అనే వ్యక్తి ఆమెకు ఆతిథ్యం ఇచ్చినట్లు సమాచారం. విలాసవంతమైన జీవితం కోసమే విలాసవంతమైన జీవితం కోసమే జ్యోతి దేశద్రోహానికి పాల్పడిందన్న వాదనలు వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడులో Jyoti Malhotra ఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్కు వెళ్ళింది. అక్కడే ఆమెకు దానిష్ అనే పాకిస్తాన్ అధికారి పరిచయం అయ్యాడు. ఆ సమయంలోనే వీరిద్దరి మధ్య స్నేహం మొదలైందని, అప్పుడే ఫోన్ నెంబర్లు మార్చుకున్నారని తెలుస్తోంది. దానిష్ ఆమెకు ఖరీదైన ఫోన్లు, కార్లు, లగ్జరీ లైఫ్ అందిస్తానని చెప్పడంతోనే జ్యోతి డానిష్ వలలో చిక్కుకుందని అంటున్నారు.
పేద కుటుంబంలో జన్మించిన జ్యోతి. జ్యోతి హర్యానాలోని హిసార్ అనే చిన్న గ్రామంలో ఓ పేద కుటుంబంలో జన్మించింది. యాభై ఎనిమిది గజాల సింగిల్ బెడ్రూమ్ ఇంట్లో జీవించేది. తండ్రి ఒక సాధారణ కార్పెంటర్. ఇరవై ఏళ్ల క్రితమే జ్యోతి తల్లిదండ్రులు విడాకులు తీసుకున్నారు. ఓ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో రిసెప్షనిస్ట్గా కెరీర్ మొదలుపెట్టిన జ్యోతి చివరికి యూట్యూబ్ ఛానల్ ప్రారంభించింది. చిన్ననాటి నుంచే జ్యోతికి లగ్జరీ లైఫ్ అనుభవించాలని కోరికుండేది. డానిష్ సహకారంతో తొలిసారి పాకిస్తాన్కు వెళ్లిన జ్యోతి. రెండు వేల ఇరవై మూడులో డానిష్ సహకారంతో జ్యోతి పాకిస్తాన్కు పది రోజుల వీసాతో వెళ్ళింది. ఆ సమయంలో జ్యోతి పాక్ ఆర్మీ అధికారులతో భేటీ అయినట్లు తెలుస్తోంది. ఐఎస్ఐ ఏజెంట్లు రానా షహబాజ్, షాకీర్తో పరిచయం ఏర్పడిందని విచారణలో వెల్లడైంది. ఈ పర్యటన తర్వాతే జ్యోతి భారతదేశానికి వ్యతిరేకంగా వ్యవహరించడం ప్రారంభించింది. రెండు వేల ఇరవై నాలుగులో జ్యోతి మరోసారి పాకిస్తాన్కు వెళ్ళింది. ఈసారి ఆమె ఏకంగా నెల రోజుల పాటు అక్కడ గడిపింది. ఈ సమయంలోనే పాక్ పంజాబ్ సీఎం నవాజు ఇంటర్వ్యూలు చేసింది జ్యోతి. ఇక డానిష్ భార్య కూడా జ్యోతితో మాటామంతి కలిపింది. ఇస్లాంలో నాలుగు పెళ్లిళ్లు అంగీకరిస్తామని, తన భర్తను వివాహం చేసుకోవచ్చని డానిష్ భార్య ఆఫర్ ఇచ్చింది. ఆ తర్వాతే జ్యోతి డానిష్లు కలిసి ఇండోనేషియాలో బాలి టూర్కు వెళ్లారు. అక్కడే జ్యోతి ఐఎస్ఐ ట్రైనింగ్ పొందిన ఏజెంట్గా మారినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ టూర్ తర్వాత భారత్కు వచ్చిన జ్యోతికి పాకిస్తాన్కు భారత్కు సంబంధించిన సమాచారాన్ని పంపించడం మొదలుపెట్టింది. ఈ క్రమంలోనే భారత సైన్యానికి సంబంధించి కీలక సమాచారం ఐఎస్ఐకి పంపిందని ఆరోపణలున్నాయి. జ్యోతిపై అనుమానం ఎలా మొదలైంది? రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో పన్నెండు రోజుల పాటు పాకిస్తాన్కు వెళ్లిన జ్యోతి అక్కడి టూరిజం చూపించాలనే ఉద్దేశంతో వెళ్ళినట్లు చెప్పింది. కానీ కొన్ని వారాల తర్వాత చైనా వెళ్లిన జ్యోతి అక్కడ లగ్జరీ షాపింగ్, ఖరీదైన కార్లలో తిరిగిన వీడియోలు ఇంటెలిజెన్స్ అధికారుల దృష్టికొచ్చాయి. ఈ అనూహ్యమైన మార్పును గమనించిన అధికారులు ఆమెపై నిఘా పెట్టారు. ఎలా అరెస్టు చేశారు? పహల్గాం దాడి, ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత నిఘా వర్గాలు పెద్ద ఎత్తున సెర్చ్ ఆపరేషన్ చేపట్టాయి. ఇందులో భాగంగానే జ్యోతితో పాటు మరో ఆరుగురిని అరెస్టు చేశారు. వీరిలో నుహ్కు చెందిన అర్మాన్, పంజాబ్ మలేర్కోటాకు చెందిన గజాలా, కైతల్కి చెందిన యమిన్ మొహమ్మద్, దేవిందర్ సింగ్ ధిల్లన్ ఉన్నారు. అయితే Jyoti Malhotra సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండటంతో ప్రత్యేకంగా వార్తల్లో నిలిచింది. ఏ చట్టాల కింద కేసు నమోదు చేశారు? జ్యోతి మల్హోత్రాపై భారతీయ న్యాయ సంహిత section one fifty two, official secret act nineteen twenty three సెక్షన్లు మూడు, నాలుగు, ఐదు కింద కేసు నమోదు చేశారు. ఈ సెక్షన్లు దేశ రహస్యాలను లీక్ చేయడం, విదేశీ ఏజెంట్లతో సంబంధాలు, స్పయింగ్ వంటి కేసులపై వర్తిస్తాయి. శిక్షగా మూడు సంవత్సరాల జైలు నుంచి జీవిత ఖైదు వరకు ఉంటుంది. జ్యోతిని ఐదు రోజులు పోలీస్ కస్టడీకి తీసుకున్నారు. ఆమె ఫోన్, ల్యాప్టాప్ తదితర పరికరాలను సీజ్ చేసి డేటాను విశ్లేషిస్తున్నారు. పహల్గాం దాడులతో లింక్ ఉందా? పహల్గాం ఉగ్రదాడులతో జ్యోతికి సంబంధం ఉందన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. దీనికి కారణం రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో పాకిస్తాన్ వెళ్లే ముందు జ్యోతి డిసెంబర్, జనవరిలో పహల్గాంకు వెళ్లడమే. ఇందుకు సంబంధించి ఆమె సోషల్ మీడియా హ్యాండిల్స్లో పోస్ట్ ఉన్నట్లు గుర్తించారు. పహల్గాంకు సంబంధించిన వివరాలను పాకిస్తాన్తో పంచుకుందా అన్న కోణంలో దర్యాప్తు జరుగుతోంది.